ఆసీనులైనటువంటి పెద్దలు, పూజ్యులు, ఈ యొక్క సమావేశానికి కారణభూతులైనటువంటి మన అభిమాన ధనుడు, ఆత్మీయ ఆత్మబంధువు. ఆత్మబంధువు అంటే శ్రీకృష్ణుడు అంటారు, భగవంతుణ్ణే ఆత్మబంధువు అంటారు. ఆత్మతో కొలుస్తూ ఆత్మతో పలకరించేటువంటి మంచి మనస్తత్వం ఉన్న వ్యక్తినే మనము ఆత్మబంధువు అంటాం. నాకు ఇటువంటి కిటుకులు పెడతారనే ఉద్దేశంతో నేను చెప్పాల్సి అనుకున్నటువంటి అంశాన్ని నా యొక్క నేను ఒక అన్నగారి యొక్క ఫోటో పెట్టి నేను చెప్పాలనుకున్నటువంటి అంశాన్ని అన్నీ కూడా దాంట్లో పొందుపరచడం జరిగింది. అయినప్పటికీ ఒక చిన్న విషయం నేనేం చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, పెద్దలు పూజ్యులు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, నా తోటి న్యాయశాఖ ఉద్యోగ సంఘ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, అదే పూజనీయులైనటువంటి మా వదినమ్మ గారికి, జన్మనిచ్చినటువంటి మాతృమూర్తి మా అమ్మగారికి కూడా పుత్రుడు పుట్టంగానే కాదు, పుష్పం వికసించిన తర్వాత కాదు, పరిమళించి ఆ యొక్క పుష్పం ఆ యొక్క సువాసన భరితమైనటువంటి ఇస్తున్నప్పుడు ఆ పుష్పం యొక్క విలువ ఏ విధంగా ఉంటుందో అమ్మగారికి, ఆ నారాయణ రెడ్డి గారికి, భాగ్యమ్మ గారికి జన్మించినటువంటి ఆ మహానుభావుడు ఈ ఇంతమందిని మనస్సును చురగొన్నటువంటి ఆ పుష్పం వికాసమైనటువంటి సువాసన వెదజల్లుతూ సమాజాన్ని ఒక నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషించే విధంగా తయారు చేసినటువంటి ఉద్దండులను తయారు చేసినటువంటి మహానుభావుడు మన లక్ష్మారెడ్డి అన్నగారికి శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. భగవంతుడు ఎక్కడో లేడు, మనిషిలోనే ఉన్నాడు అని త్రేతాయుగంలో మనకు ఇది నాలుగో యుగం, కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. కృతాయుగం తర్వాత త్రేతాయుగం జరిగింది. రామచంద్ర భగవానుడు, భగవంతుని గురించి రెండు మాటలు మాట్లాడుకుందాం. రామచంద్ర భగవానుడు ఆ త్రేతాయుగంలో జన్మించిన తర్వాత ఆయన చేసినటువంటి 16 గుణాలు కలిగినటువంటి 16 సద్గుణాలు కలిగి ఆ యొక్క భగవంతుడు మానవ జన్మ ఎత్తి మానవులనందరూ తీర్చిదిద్ది ఈ యొక్క మనిషి అంటే ఈ విధంగా జీవించాలని తెలియజేసిండు. కాబట్టే ఆయన ఇప్పటికీ కలియుగమైన కూడా ఆ శ్రీరామచంద్ర భగవానుడు మనకు మన నుంచి తొలగిపోవడం లేదు, మనం వదిలిపెట్టడం లేదు. అలాంటి భగవంతుణ్ణి పూజిస్తున్నట్టు రామచంద్ర ప్రభువును పూజిస్తున్నటువంటి వాళ్ళ కులదైవమైనటువంటి ఆ లక్ష్మారెడ్డి అన్నగారికి మరొకసారి ఆ రామచంద్ర భగవాను యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని ఒక మాట చెప్తాడు. శ్రీరామచంద్రుడు అడవి కోతున్న సందర్భంలో తండ్రి నువ్వు 14 వసంతాలు నువ్వు అడవికి వెళ్ళాలని తెలియజేసిండని చెప్పినప్పుడే తల్లి దగ్గరికి వెళ్తాడు. తల్లి దగ్గరికి వెళ్ళిన తర్వాత తల్లి మాట్లాడుతుంది, నాన్న నన్ను బంధించు, మీ నాన్నను బంధించు, అందరినీ బంధించు, బంధించి నువ్వు రాజ్యాన్ని నువ్వు తీసేసుకో అంటది. అమ్మా నేను ధర్మాత్ముని, నా తండ్రిని సత్యనిష్టలో ఉంచడం కొరకు నేను 14 వసంతాలు అడవికి వెళ్ళాల్సిందే. వెళ్ళి వచ్చిన తర్వాత నా తండ్రి యొక్క గౌరవాన్ని కాపాడాల్సినటువంటి ధర్మం నా భుజస్కంధాలపై ఉంది అని తెలియజేసినటువంటి మహానుభావుడు ఆయన. దాని తర్వాత అక్కడ ఏడవలేదు, సీతాదేవి దగ్గరికి వెళ్ళాడు. సీతాదేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత సీతాదేవిని చూసి వలవల వలవల ఏడ్చిండు. ఎందుకు ఏడవాల్సి వచ్చింది? ఒక పురుషుడు స్త్రీ ముందర ఏడుస్తున్నాడని అనుకుంటావే, అయ్యో నా భార్య 14 వసంతాలు నన్ను వదిలేసి ఎట్లా ఉంటుంది, ఏం కథ, నా భార్య పరిస్థితి ఏంది అని ఆ రోజు ఆవేదన చెందినటువంటి ఆ శ్రీరామచంద్రుడు ఆ సీతాదేవి దగ్గర చెప్తాడు, నా తండ్రిని మంచిగా చూసుకో, నా తల్లిని మంచిగా చూసుకో, భరతుణ్ణి మంచిగా చూసుకో, నువ్వు ఎలాంటి వారు, 14 వసంతాలు నన్ను అడవికి తీసుకెళ్ళిండనే ఉద్దేశంతో వాళ్ళని మాత్రం చెడు ఉద్దేశంతో చూడొద్దు, చెడుగా ఆలోచన చేయొద్దు అని ఆయనకు చెప్తాడు. సీతాదేవికి చెప్తాడు. సీతాదేవి ఏమంటుందో తెలుసా? స్వామి స్వామి నాథ, నేను మామగారు పూజ చేస్తున్నప్పుడు నేను పూలందించిన, మామగారు పూజ చేయడం కొరకు వ్యవహారం చేసినప్పటికీ, మామగారికి తర్వాత బంధుమిత్రులందరికీ ఎంత నేను సపర్యలు చేసినప్పటికీ పుణ్యము దక్కదు స్వామి. స్వామికి, నా నాథునికి నేను సేవ చేస్తేనే నిజమైనటువంటి పుణ్యస్త్రీ అని అంటారు. ఈరోజు లక్ష్మారెడ్డి అన్న గారికి నిరంతరం చేదోడు వాదోడుగా ఉండి ఆ పుణ్యస్త్రీగా నిలబడినటువంటి వదినమ్మ గారికి మనం కరతాళ ధ్వనులతో ఒకసారి అన్న లక్ష్మారెడ్డి అన్న గారు ఎంత మృదు స్వభావం అంటే, రాముడిని చూస్తే ఋషులు మునులు స్త్రీలు కూడా మోహించిండ్రు అన్న ఏ విధంగా ఉందో, రామా రామా అని రామపదం ఏ విధంగా ఉందో లక్ష్మారెడ్డి అన్నగారిని చూస్తే అలాంటి అనుభూతి కలిగేటువంటి వాతావరణంలో మనకు అనేకమైనటువంటి సాధించి పెట్టారు వారు. మన జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో నేను మచ్చుకు కొన్ని మాత్రం చెప్తాను. గతంలో ఉన్నటువంటి అంశం, జూనియర్ సివిల్ జడ్జి అపాయింట్మెంట్ కావాలంటే మన న్యాయశాఖ ఉద్యోగులు ఎగ్జామ్ రాయాలంటే జూనియర్ అసిస్టెంట్ వరకు ఆ స్థాయి వరకు ఉన్నటువంటి వారందరికీ కూడా ఆ యొక్క అర్హత కల్పించి, ఆ యొక్క హైకోర్టు వారిచే విన్నవించి ఆ అర్హత కల్పించినటువంటి గొప్ప మహానుభావుడు మనందరికీ కూడా ఈరోజు జ్యుడిషియల్ ఎంప్లాయీస్, ఈరోజు junior civil judge, senior civil judge, జిల్లా జడ్జిగా కూడా ఈరోజు రిటైర్డ్ అయినటువంటి వ్యక్తులు వారు చేసినటువంటి మేలును గ్రహించే వాళ్ళు వారి అనుగుణంగా ఆ ఉత్తర్వులకు అనుగుణంగానే వచ్చినాయి.
వారు ఇప్పటికి కూడా అంటారు, ప్రభాకర్ కానీ తర్వాత మిగతా ఉన్నటువంటి నాగరాజు కానీ మా మహబూబ్నగర్ జిల్లా నుంచి విచ్చేసినటువంటి వాళ్ళు, మేము లక్ష్మారెడ్డి గారి అన్నగారి యొక్క ఆయన తెచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారమే మేము ఈరోజు ఈ యొక్క జూనియర్ సివిల్ జడ్జీలమైనమంటే ఆయన పుణ్యమే అని ఘంటాపదంగా చెప్తారు. ఎందుకు మనం దీపం పెట్టుకుంటున్నాం? నా ఇంట్లో నేను దీపం పెట్టుకుంటున్నా, నా తండ్రిని కొలుస్తున్నా, నాకు ఉద్యోగం ఇప్పించినటువంటి మనోహర్ రెడ్డిని తలుస్తున్నా, మనోహర్ రెడ్డి సార్ గారిని, నాకు ఇచ్చినటువంటి రఘునాథరావు గారిని తలుస్తున్నా, నాకు ఇచ్చినటువంటి కులాయప్ప గారిని, ఏవో గారిని తలుస్తున్నా. ఎందుకు తలుస్తున్నాం? మనిషి కృతజ్ఞతా భావంతో కూడినటువంటి జీవన విధానం ఉంది కాబట్టే తలుస్తున్నాం. మనం అందరం కూడా క్రమశిక్షణకు ప్రతిరూపాలైనటువంటి న్యాయశాఖ ఉద్యోగులు. వాస్తవంగా వ్యాకరణ అంటే న్యాయశాఖ ఉద్యోగులు. ప్రాతకాలాన్ని నుంచి చివరి వరకు పడుకునేంత వరకు కూడా క్రమశిక్షణగా క్రమపద్ధతితో జీవించి మనము ఆ యొక్క అనుకువతోటి ఆఫీసర్ తోటి మనకన్నా చిన్నవాళ్ళు వచ్చినప్పటికి కూడా అమ్మ, అయ్యా, సార్, గారు అని ఉచ్చరిస్తూ చాలా సంస్కారవంతంగా వ్యాకరణతో కూడినటువంటి జీవన విధానం కొనసాగిస్తూ వాళ్ళని మనం పలకరించి వారికి సేవలు చేసే ధర్మం మనపై ఉంది ఆ యొక్క భగవంతుని అనుగ్రహంతో. అలాంటి జీవనం కొనసాగిస్తున్నటువంటి అన్నగారు నిజంగా చెప్పాలంటే మనకు ఎలాంటి వాతావరణం, ఏ హైకోర్టు జడ్జి దగ్గరికి వెళ్ళినా ఏ విధంగా రిప్రజెంట్ చేయాలి, వారి నడవడిక అన్నగారు గోపన్న గారు చెప్పారు. అసలు ఎంత అంటే ఒక చిన్న పిల్లవాడు పాల డబ్బా మీద ఉంటుంది చూడండి, అమూల్ చిన్నగా, అంత అమాయకత్వంగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అరటిపండు ఒలిచి అతను నోట్లో పెడుతున్నట్లు అంత అద్భుతంగా ఆయన చెప్తూ దగ్గర నుండి చూశాను నేను అనేక సందర్భాల్లో సీజే గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు మాట్లాడుతుంటే, అబ్బా వీరు మాట్లాడుతుంటే ఇచ్చేసేయండి, అది ఏంది అది కత్తి అడుగుతున్నాండి, ఇచ్చేయండి వారికి అనేటువంటి అంత ప్రేమ అనురాగాల ఆప్యాయతతో మనటువంటి సమస్యలను వారు వివరించి మన న్యాయశాఖ ఉద్యోగులందరికీ కూడా కల్పించినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి. వారు లేని లోటు మనం ఎవరు తీర్చలేరన్నారు. ఏ వ్యక్తి లేని లోటు ఎవరు తీర్చలేరు, కానీ అలాంటి గొప్ప వ్యక్తి లేకపోవడం మనకు న్యాయశాఖ ఉద్యోగుల నుంచి ఈరోజు పదవి విరమణ పొందుతున్నటువంటి సందర్భంలో మనం చాలా ఆవేదనతో కూడినటువంటి, అసలు ఊహించుకుంటేనే న్యాయశాఖ ఉద్యోగుల పరిస్థితి ఏంది, ఏమైపోతుంది, ఇలాంటి పట్టించుకుంటేటువంటి నాయకుడు ఉంటాడా, వస్తే ప్రేమగా పలకరించేటువంటి వ్యవస్థ నిర్మాణమైనటువంటి ఉంటుందా అనేటువంటి ఆలోచన కలిగి ఆవేదనతో కూడినటువంటి బాధాకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలాంటి అనేకమైనటువంటి దాదాపు 525 పోస్టులు, వీటి గురించి కూడా అనేక సందర్భాల్లో చెప్పాను. ఏమిచ్చి రుణం తీర్చుకోగలం వీరికి, ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? వదినమ్మ మనం ఇంటికి వెళ్ళినప్పటికి కూడా ఎప్పుడు పడితే అప్పుడు, పగలనక రాత్రనక నీవెప్పుడన్నా కానీ 8-9 గంటలకు పోయినా ఆమె అప్పటిదప్పుడు భోజనం చేసి పెట్టామంటే 10 మంది కాకపోతే 12 మంది కానీ కూడా ఆమె భోజనం చేసి పెట్టి అన్నగారి మాటను ధిక్కరించకుండా అన్నగారి అడుగు జాడలో నడుస్తున్నటువంటి మహోన్నతమైన వ్యక్తి మా వదినమ్మ.
అలాంటి వాతావరణంలో మన వదినమ్మ గారి యొక్క ప్రోత్సాహంతో, అంటే ప్రధానంగా మనకేవో ఎవరుంటుంది, నీవు ఇంటికి పోయినప్పుడు మనం పలాంటి ఆదివారం వస్తుంది, పలాని ప్రదేశానికి వెళ్ళాలంటే ఏమంటావు, నీవు ఆదివారాలు కూడా నీవు ఎంప్లాయీస్ అంటే మా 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 బతుకులు చూడవా, మా గురించి ఆలోచించేవా అంటారు. అలాంటి ఏమీ అనకుండా వదినమ్మ తన పిల్లలను కూడా చక్కగా పెట్టుకొని వాళ్ళను ఒక ప్రయోజకులను చేస్తూ ఈ యొక్క అన్నను సమాజానికి ఇచ్చి ఈ సమాజాన్ని ఇంతమంది దీపాలను ఈరోజు వచ్చిందంటే ఎన్నో వ్యయ ప్రయాసాల నుంచి సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి విచ్చేసిందంటే ఇంతమంది దీపాలను వెలిగించినటువంటి మహోన్నతమైన వ్యక్తి మన లక్ష్మారెడ్డి అన్నగారు. ఇలాంటి వ్యక్తి మనకి ఈరోజు పదవీ విరమణ పొందుతున్నటువంటి ఈ సందర్భంలో వారికి భవిష్యత్తు కాలంలో ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో విరజిల్లాలని ఆ భగవంతుణ్ణి, ఆ పరమేశ్వరుని, ఆ శ్రీరామచంద్ర భగవాన్, సీతా సమేత శ్రీరామచంద్ర భగవాన్ని వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా వదినమ్మ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు చేస్తూ, అమ్మవారికి మన అమ్మకు పాదాభివందనం తెలియజేస్తూ ఈ అవకాశం సెలవు తీసుకుంటూ భారత్ మాతాకి జై, జై తెలంగాణ.